హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం kalyandurg express YouTube channel. ప్రజావేదికలోని శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు స్వగృహంలో స్థానిక టీడీపీ సీనియర్ నాయకులు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ పత్రికా సమావేశంలో కళ్యాణదుర్గం వైసీపీ ఇన్ఛార్జ్ రంగయ్యపై ధ్వజమెత్తారు. అభివృద్ధికి మారుపేరైన అమిలినేనిపైనే మీరు విమర్శిస్తారా? గత ఐదేళ్లలో మీ భవిష్యత్తు ఏంది, మీ బ్రతికేందని ఘాటుగా విమర్శించారు.
నిన్నటి రోజున కళ్యాణదుర్గం టౌన్లో మాజీ ఎంపీ తలారి రంగయ్య గారు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారి మీద విమర్శ చేశాడు. ఒక్కసారి విమర్శ చేసే ముందు గత ఐదు సంవత్సరాలుగా అనంతపూర్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి గెలిచిన ఎమ్మెల్యే మంత్రివర్గ సభ్యురాలుగా ఉన్నారు. మీరు గత ఐదు సంవత్సరాలుగా ఏం పని చేశారు బీటీపీ ప్రాజెక్టు గురించి ఒకసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ప రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ మాత్రం పని చేశాడో ముప్పై శాతం పని చేశారు. ఆ రోజు కాలువలు అన్నీ చేశారు. కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో మంత్రి గారు చెప్పారు, ఈ రాష్ట్రం ముఖ్య రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారు రాయదుర్గం మీటింగ్లో చెప్పాడు, కళ్యాణదుర్గం నియోజకవర్గం మీటింగ్లో చెప్పాడు, నేను భూములకు నష్టపరిహారం ఇచ్చేస్తున్నాను, మొత్తం వంద కోట్లు ఇస్తానన్నాడు. కేవలం ఇరవై ఐదు ముప్పై కోట్లు మాత్రమే ఇచ్చాడు. అక్కడితో ఆగిపోయింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముప్పై శాతం పనులు చేస్తే, కానీ ఈ ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాలు ఒక్క శాతం పని చేయలేదు, ఒక గంప మట్టి తీయలేదు, ఒక గంప కాంక్రీట్ వేయలేదు. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబడే స్థానిక శాసనసభ్యులు కాంట్రాక్టర్ అయినంత మాత్రాన వెంటనే డబ్బులు రావు. మీరు చేసిన ఆర్థిక వ్యవస్థను లూటీ చేశారు, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేశారు. మీరు చేసిన దోపిడీని సరిపెట్టడానికే ఐదు ఐదు నెలలు పట్టింది. ఇప్పుడిప్పుడే ఆర్థికంగా కోలుకుంటా ఉంది. ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తూ ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు ముప్పైవ తేదీ వచ్చాడు రాయదుర్గానికి. ఆ రోజు పెన్షన్లు ఇచ్చాడు. ఆ రోజు చెప్పాడు ఎన్నికల ముందు, నేను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్లు ఇస్తాను, డిఎస్సి సంతకం మొదటి సంతకం పెడతానన్నాడు, దీపం పథకం ఇస్తానన్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానన్నాడు. అవన్నీ చేసి చూపించాడు. ఇది కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా బీటీపీకి కృష్ణా జలాలను తీసుకొచ్చి తప్పక తీరుతామని సవాల్ చేస్తా ఉన్నా. ఆయన ఇంకా ఒకటి అంటున్నాడు, కరెంటు ఛార్జీలు పెంచారని. కరెంటు ఛార్జీలు ఎక్కడ పెంచారు? మీరు ఈరోజు బ ప్రపంచవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అవినీతిని బట్టబయలు చేసింది అమెరికా కోర్టులు. ఈరోజు సెకి సెకి అనే సంస్థ దగ్గర నుంచి ఆదా గౌతమ్ ఆదాని నుంచి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు నువ్వు ముడుపులు తీసుకున్నావు. ఆ ముడుపుల భారమే ఈరోజు కరెంట్ ఛార్జీలు పెంచే పెంచేదానికి అవకాశం ఏర్పడతా ఉంది. ఎక్కడ చూసినా అవినీతి. అంటే ఆ రోజు ఒక యూనిట్ వచ్చేసి ఒక్క ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఉంటే నీవు దాన్ని రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యాభై పైసల యూనిట్కి కమిషన్ పెట్టుకున్నావు నువ్వు. ఆ రోజు మొత్తం ఎలక్ట్రిసిటీ పాలసీనంతా నాశనం చేశాడు. తనకు కావాల్సిన వాళ్ళందరికీ ఇచ్చాడు డబ్బులు తీసుకొని. కానీ ఈ రోజు వరకు ఆదానికి వేల కోట్ల రూపాయలు నువ్వు ముట్టజెప్పావు. ఆయన ఎన్నిసార్లు వచ్చి కలిశాడు విజయవాడకి, నీవు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళి కలిసావు కలిసావని ఈ సభాముఖంగా అడుగుతున్నా. మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు పదిసార్లు చంద్రబాబు నాయుడు గారిని కలిశాడు. ఈ భూములకు పరిహారం ఇవ్వమని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఈ రెండున్నర సంవత్సరాల్లో ఆయన మాట చెప్పాడు ఎలక్షన్లో, నేను ఈ బీటీపీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని, తప్పకుండా చేస్తాడు. మేము వచ్చి ఐదు నెలలే అయింది. ఐదు సంవత్సరాల కాలంలో ఏమాత్రం పని చేయనివాడు అసమర్థుడు తలారి రంగయ్య మా ఎమ్మెల్యేని, మా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేంత స్థాయి లేదు. ఒకటి మాత్రం వాస్తవం, సవాల్ విసురుతా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కృష్ణా జలాల నీటిని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నూట పద్నాలుగు చెరువులకు, అదేవిధంగా బీటీపీ ప్రాజెక్టుకి నీళ్లు తెస్తామని సవాలు విసురుతా ఉన్నా, దానికి కట్టుబడి ఉంటామని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
తలారి రంగయ్య గారు నిన్న ప్రెస్ మీట్లో తెలుగుదేశం ప్రభుత్వం ఐదు నెలలు అయింది వచ్చి రెండు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినాడని విమర్శించినారు. అయ్యా, మీ ఐదేళ్లలో దాదాపు ఇరవై ఆరు సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినది మర్చిపోయినావా రంగయ్య గారు? మరి బీటీపీ ప్రాజెక్టు గురించి మీ మంత్రి కానీ, నువ్వు ప్రజెంట్ ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నప్పుడు కానీ యా రోజైనా ఎక్కడైనా పని స్టార్ట్ చేసినారా? ఒక గంప మట్టి ఎత్తేసినారా? ఒక కిలోమీటర్ కానీ, లేకపోతే ఒక ఫర్లాంగా కానీ, లేకపోతే ఒక మీటర్ కానీ కాలువ పనులు చేసినారా? మా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు దాదాపు ముప్పై ఐదు శాతం పని చే చేసిండే విషయం నువ్వు మర్చిపోయినావా? మీ మంత్రి మర్చిపోయిందా? తలారి రంగయ్య గారు ఒట్టి మాటలు కట్టిపెట్టు. ఏమే ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు ఏ విధంగా చెప్పారో రెండున్నర సంవత్సరాల్లో ఖచ్చితంగా బీటీపీ కంప్లీట్ చేస్తామని, మరి దానికి కొనసాగింప కొనసాగింపుగా మళ్ళా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న కనే బొమ్మనాల మీటింగ్లో ఖచ్చితంగా నేను ఎవరిది సాక్షిగా బీటీపీ కంప్లీట్ చేస్తాను, నూట పదహారు చెరువులకు నీళ్ళు ఇస్తాను, కానీ నీళ్ళు ఇచ్చి కుప్పం వరకు తీసుకుపోతానని పక్కాగా చెప్పాడు. అది ఖచ్చితంగా నెరవేరుస్తాము. ఖచ్చితంగా నెరవేరిస్తే నువ్వు రాజకీయాల నుంచి విరమిస్తావా అని మేము సవాల్ చేస్తున్నాం రంగయ్య గారు.
ఈరోజు మనమందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి ఉషాచరణ్ కానీ మరి తలారి రంగయ్య కానీ అధికారంలో వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేస్తామని చెప్పని ఎన్నో ప్రగల్భాలు చెప్పి ఏం బ్రహ్మాండం చేస్తారంటే పూర్తి స్థాయిలో అవినీతిలో కూరుకుపోయి ఈ రాష్ట్ర ప్రజా ధనమంతా కూడా వాళ్ళు సొంత అకౌంట్లో దాచుకున్నారు తప్ప ఎక్కడా కూడా మరి ఎక్కడ పని చేసిన పరిస్థితులు లేవు. అది మీరు ఫస్ట్ మీ బుద్ధి తెచ్చుకోవాలని చెప్పని ఈ యొక్క సభా వేదిక నుంచి మీకు ఒక వినిపించేస్తున్నాను. అదే కాకుండా ఆ రోజు తలారి రంగయ్య కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉషాచరణ్ మంత్రిగా పనిచేశారు. కంబదూరు నుంచి పాదయాత్ర చేసింది. నేను బీటీపీని నీళ్ళు తీసుకొని వచ్చి కల్లా అన్ని నూట పద్నాలుగు చెరువుకు నీళ్ళు ఇస్తానని చెప్పి చెప్పిన పెద్ద మనుషురాలు ఈరోజు ఎక్కడా కూడా ఒక పని చేయకుండా ఆమె చేసింది ఒకటి, నూట దగ్గర నూట యాభై ఎకరాల భూమిని కబ్జా చేసుకుంది తప్ప అభివృద్ధి ఎక్కడా చేయలేదు. కాబట్టి ఈ కళ్యాణదుర్గ తెలుగుదేశం పార్టీ కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇక్కడ ఉండే ఎమ్మెల్యే కానీ అమర్ విమర్శించేటువంటి పరిస్థితి మీకు ఒక్కరికి కూడా లేదు. మీరు ఈ రకంగా విమర్శన చేసుకుని పోతా అంటే పదకొండు సీట్లు వచ్చి అవి కూడా పూర్తి స్థాయిలో ఉండదు. మీ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఉండదని చెప్పని మీరందరూ ఇప్పటికైనా తెలుసుకొని మీరు ఏదో చేస్తాం పెడతామంటే ఏది చేసే పరిస్థితి లేదు. ప్రజలు పూర్తి మీ మీద మరి మరి పూర్తిగా అవాయిడ్ చేసి పారేశారు. మరి
నిన్న రంగయ్య గారు మాట్లాడినటువంటి మాటలు ఏమాత్రం సబబుగా లేవు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఎంపీగా పనిచేసినప్పుడు kalyandurg తాలూకాలో నీ ఫ్లెక్సీలు పీకేశారు, ఈ కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టలేదు. ఏదో కొంతమంది వాల్మీకులు ఎక్కువగా ఉన్నారనే సదుద్దేశంతో ఈరోజు ఈరోజు టికెట్ తీసుకుని ఇక్కడ ఘోరంగా ఓడిపోయి మా ప్రభుత్వాన్ని విమర్శించే శక్తి నీకు లేదు. ఎందుకంటే ఆ స్థాయి కూడా నువ్వు కోల్పోయి ఏడో ఎంపీగా ఉన్నప్పుడే ఏం పీకలేదు కాబట్టి ఇప్పుడు వచ్చి నువ్వు ఇన్ఛార్జిగా ఏం పొడిచింది ఏమీ ఉండదు, పొడిచేది ఏమి ఉండదు. ఎందుకంటే మా మా ఎమ్మెల్యే గారు ఈ కళ్యాణదుర్గానికి ఒక వరం. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా మన నిరుద్యోగులకు D S C coaching centre coaching centre అయితేనేమి, బ్యూటీషియన్ అయితేనేమి, డ్రైవింగ్ సెంటర్ అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా చదువు అందుబాటులో ఉండి కార్యకర్తలకు అయితేనేమి ప్రజలకైతేనేమి ప్రతి ఒక్క ఉపయోగపరంగా పనిచేస్తున్నాడు. కాబట్టి మీరు అదంతా జీర్ణించుకోలేక ఈరోజు మీరైతేనేమి ఉమామహేశ్వర అయితేనేమి ప్రజలకు తప్పుడు తప్పుడు సూచనలు తీసుకుని పోవాల్సిందే తప్ప జనాల్లోకి మీరు మంచి చేసే ఉద్దేశం కాదు. ఈరోజు గవర్నమెంట్ పెరిగిన తర్వాత గవర్నమెంట్ ఈరోజు గవర్నమెంట్ కరెంట్ ఛార్జీలన్నీ పెంచిన మీ పెంచిన ఛార్జీలే, ఇప్పటి వరకు రూపాయి కూడా పెంచిన పాపాన పోలేదు. మీరు పెంచినారు కాబట్టి అవే ఛార్జీలే కొనసాగుతున్నాయి. మీరు తప్పుడు మాటలు కట్టబెట్టి మన తాలూకాని డెవలప్ చేసేకపోతుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారికి సహకరిస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
తలారి రంగయ్య మాటలు చూస్తే అందరూ సిగ్గుతో తలవంచుకునేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ వాళ్ళు పాపం. ఎందుకంటే ఉషా శ్రీచరణ్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఎంపీగా ఉండి ఆమె దెబ్బ ఆమె దెబ్బకు కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో అడుగు కూడా పెట్టినటువంటి వ్యక్తి ఈ తలారి రంగయ్య గారు. ఈ రోజు కళ్యాణదుర్గం మనసుకొచ్చింది పాపం. అమిలినేని సురేంద్రబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి ఓర్చుకోలేక అసూయతో మాట్లాడే మాటలు కానీ ఇవి ప్రజలకు పనికొచ్చే మాటలు కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అందరికీ మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఈ శాసనసభ్యులు కానీ, వీళ్ళు ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ భూ కబ్జాలకు డబ్బులు సంపాదించుకునే దానికి పోయినారు కానీ ప్రజల ప ప్రజల పరిస్థితి ఆలోచించినటువంటి సందర్భం లేదు. గతంలో ఎన్నోసార్లు కరెంట్ ఛార్జీలు పెంచినారు, ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినారు, రైతులకు మీటర్లు ఉరితాళ్లుగా బిగించినటువంటి సందర్భం. ఈ రోజు చూస్తుంటే ఆంధ్ర పరువు పోయింది, అదానీతో సంబంధాలు పెట్టుకొని ఆంధ్ర పరువు తీసినటువంటి సందర్భం. మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, పాపం నేను కరెంట్ బిల్లులు కరెంటు బిల్లులు చాలా తగ్గించినాను, నాకు సన్మానం చేయాల్సింది, శాలువాలు కప్పాల్సింది అని. వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నాం, మీకు పదకొండు శాలువాలు కప్పినారు మొన్న ప్రజలంతా, ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా మీకు పదకొండు శాలువాలు కప్పినారు, మీరు అది గుర్తుంచుకోవాలా. అవన్నీ చూసుకోకుండా ఈ రోజు అభి ఈ రోజు కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భం, వాటిని మర్చిపోయి ఏదేదో మాట్లాడుతున్నారు. ఒకటే చెప్తున్నాం వైఎస్ఆర్ వాళ్ళకి, మీ జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, మాట తప్పను మడమ తిప్పను అన్నటువంటి సిగ్గులేని ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. ఎన్నిసార్లు మాట తప్పాడో, ఎన్నిసార్లు మడమ తిప్పాడో ఒకసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కానీ ఇప్పుడు కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే చంద్రబాబు గారి నైజం. అదే కోణంలో నడుస్తున్నటువంటి ఇక్కడ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు అన్నగారు, మీరు ఏదేదో మాట్లాడతాం, ప్రజలను మభ్య పెడతామంటే మీ మాయ మాటలు ఈ రోజు కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో ప్రజలు నమ్మే ప్రశ్న లేదు. ఇంకా ఒకటి గుర్తు చేస్తున్నాం, మీరందరూ కూడా ఎలా ఎలాంటి వాళ్ళు జత అయ్యారంటే, గతంలో ఉమామహేశ్వర నాయుడు గారు చెప్పేవాళ్ళు, ఆలీబాబా నలభై దొంగల కథ చెప్పేవాడు, మరి ఇప్పుడు కూడా అతను ఆటికే చేరినాడు. మరి వీళ్ళందరూ ఎన్నో దొంగలు, వీళ్ళందరూ ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఇంకా మాకు అధికారం వచ్చి ఆరు నెలలే అయింది. మా వాళ్ళు మా ఎమ్మెల్యే కూడా కష్టపడుతున్నాడు, ప్రజలకి రైతుల రైతాంగాన్ని కాపాడుకోవాలా, నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు తేవాలా, బీటీపీకి నీళ్లు తేవాలా, రోడ్లు వేయాలా, అదేవిధంగా యువతను కూడా ముందుకు తీసుకురావాలా, బడుగు బలహీన కుటుంబాలన్నిటినీ కూడా పైకి తీసుకురావాలని తాపత్రయపడుతున్నారు. ఇంకా ఎన్ని రోజులు అయిందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. అధికారం వచ్చి తెలుగుదేశం ప్రభుత్వానికి మీరు అవగాహన లేకుండా, ఇంకిత జ్ఞానం లేకోకుండా ఏదేదో మాట్లాడతామంటే అది కరెక్ట్ కాదు. తప్పకుండా ఇచ్చిన మాట ఇక్కడ సురేంద్రబాబు గారు నిలబెట్టుకుంటారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకుంటారు. మీరేమి ప్రజల గురించి ఆలోచన చేసిన అవసరం లేదు. ఆ బాధ్యత ప్రజలు మాకు కట్టబెట్టినారు, తెలుగుదేశం ప్రభుత్వానికి కట్టబెట్టినారు.
మిమ్మల్ని నమ్మి ఎవరు ఓటేయలేదు మీకు. ఇక్కడ కూడా ముప్పై ఏడు వేల మెజారిటీతో గెలిచింది కాన్స్టిట్యున్సీ అంటే ఒకసారి మీరు అందరూ తిరిగి చూసుకోవాలా మీ పరిస్థితి ఏమి అని. కాబట్టి దయచేసి వాళ్ళందరికీ కూడా ఒకటి చెప్తున్నాం, ఒకసారి మాట్లాడే ముందు వెనుక ముందు చూసుకోండి అని కూడా వాళ్ళకు గుర్తు చేస్తూ ఖచ్చితంగా కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేస్తారు, ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేస్తారు. మీ కథ ముగిసిపోయింది, ఇంకా వైఎస్ఆర్ పార్టీ భూస్థాపితమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
నమస్కారాలు. ఇప్పుడు నిన్న మాజీ ఎంపీ తలారి రంగయ్య గారు తెలుగుదేశం ప్రభుత్వం పైన, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారి పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఉండి ఏమాత్రం ఈ ప్రాంత అవగా ఈ ప్రాంతం పట్ల అవగాహన కూడా లేక మన ఎమ్మెల్యేగా పోటీ చేసిన కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, అసలు సమస్యలు ఏమున్నాయి అనేది కూడా ఎప్పుడు కూడా ఆయన ఈ ప్రాంతం అభివృద్ధి పైన దృష్టి పెట్టలేదు. ఏదో జనానికి దూరమైనారు కాబట్టి వైఎస్ఆర్ గవర్నమెంట్ జనంలోకి రావాలా, ఉనికిని చాటుకోవాలా, వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రాబల్యాన్ని ఆధిపత్యాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇలాంటి లేనిపోని ప్రకటనలు చేసి ఆ సాక్షి పత్రిక ద్వారా, Sakshi paper is not a news paper, it is an party pamphlet. అది పాంప్లె పాంప్లెట్గానే చూస్తున్నారు కాబట్టి దాన్ని వా వర్గం వాళ్ళే చదువుతున్నారు. దానికి మాత్రమే ప్రేరేపితులైనటువంటి మన తలారి రంగయ్య గారు ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడడము గర్హనీయము. అభివృద్ధి గురించి ఆయన మాట్లాడడం అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది. అసలు ఇక్కడ బీటీపీ ప్రాజెక్ట్ గురించి ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక గంపడు మట్టి కూడా తీయలేదు. ఒక నియోజకవర్గంలో ఒక పక్కా గృహాన్ని కూడా నిర్మించలేదు. ఇవన్నీ ఇవన్నీ చేస్తూ ఇట్లా అరాచకాలు దౌర్జన్యాలకే పాల్పడుతూ కేసులు పెట్టించడము, సొంత పార్టీ వాళ్ళ పైన దౌర్జన్యాలు చేసి మాజీ మంత్రి గారు కోర్టులు పోలీస్ స్టేషన్లు చుట్టూ చుట్టూ తిప్పి వారందరినీ వేధించినారు. మళ్ళీ ఇలాంటి వ్యక్తుల ప్రాబల్యం వల్ల, ఇలాంటి వ్యక్తుల పరిపాలన వల్ల కళ్యాణదుర్గం నియోజకవర్గం ఇరవై సంవత్సరాలు వెనుకబడింది అభివృద్ధిలో. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా, తెలుగుదేశం పార్టీ ద్వారా ఎన్నికైనటువంటి మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు అన్న గారు వ్యక్తిగతంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా ప్రభుత్వ అభి ప్రభుత్వ ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ప్రత్యేకంగా ప్రణాళికలు రూపొందించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులతోనూ కేంద్ర మంత్రిత్వ శాఖలతోనూ సంప్రదింపులు జరిపి ఈ ప్రాంత అభివృద్ధికి సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాలనే కృతనిశ్చయంతో ఉన్నారు. అవన్నీ ఇంకా ప్రణాళికల దశలో ఉన్నాయి, వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారు. అభివృద్ధి ఏమిటిది అనేది ఒక రెండు మూడు సంవత్సరాల్లో ఇక్కడ వాళ్ళు తప్పకుండా చూస్తారు. ఆ రోజు వాళ్ళు వచ్చి ఇక్కడ సురేంద్ర బాబు గారిని, మన మా ఎమ్మెల్యే గారిని అభినందించాల్సినటువంటి సందర్భాలు కూడా వాళ్ళకి నీతి నిజాయితీ నిబద్ధత ఉంటే, చిత్తశుద్ధి ఉంటే వాళ్ళే వచ్చి అభినందించే సందర్భాలు కూడా వస్తాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గారు అసలు కొన్ని వేల కోట్ల రూపాయలకి లెక్కలు లేవని తేల్చి చెప్పినారు. అయినా సిగ్గు ఎగ్గు లేకుండా కూడా ఈరోజు ప్రభుత్వం పైన, ప్రభుత్వ ఆర్థిక విధానాలపైన, చంద్రబాబు గారి నాయుడు ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి విధానాలపైన మాట్లాడటము దురదృష్టకరము. వాళ్ళకి ఇంకా జనం చీకొట్టే కూడా ఇంకా బుద్ధి రాలేదు. ఇప్పటికైనా కూడా విజ్ఞత ప్రదర్శించి ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఉండి బాగా చదువుకున్నటువంటి వ్యక్తి తలారి రంగయ్య గారు ఇప్పటికైనా నిజానిజాలు తెలుసుకొని విజ్ఞతతో ప్రదర్శించి వాస్తవాలు మాట్లాడాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు ఒకటి న్యూస్ మనం చూసాం. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అయినటువంటి తలారి రంగయ్య గారు నిన్న మాట్లాడిన మాటలు ఈరోజు మార్నింగ్ ప్రెస్లో చూసాం మేము పేపర్లో. గతంలో ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎంత కావాలంటే అంత ఆర్థికంగా ఛిద్రం చేశాడో మనము ప్రజలందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసిన అభివృద్ధి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మచ్చుకు ఒక్కటైనా ఏదైనా ఉందా? ధైర్యంగా చెప్పగలరా వాళ్ళు? కేవలం వాళ్ళు ఎవరైతే తలారి రంగయ్య గారు నిన్న మాట్లాడినారో, ఈ మధ్య కళ్యాణదుర్గంలో ఒక మాట చక్కర్లు కొడతా ఉంది, తలారి రంగయ్య గారిని సమన్వయకర్తగా మారుస్తారు అని. కేవలం దాన్ని కాపాడుకోవడానికి మాట్లాడినట్టుంది కానీ వాస్తవాలు ఎక్కడ మాట్లాడలేదు. ఈ పదం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, గత ఐదు సంవత్సరాలుగా తలారి రంగయ్య గారు ఎంపీగా ఉన్నప్పుడు ఇందాక మా మిత్రులంతా చెప్పినట్టు ఏ రోజైనా ధైర్యంగా వచ్చి కళ్యాణదుర్గంలో ఏ ప్రోగ్రాంలో అయినా ఒక ఎంపీగా పాల్గొన్నాడా? పోనీ ఎక్కడైనా ఆయన నిధులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? ఆ రోజు నీకు కళ్యాణదుర్గం ప్రజలు ఓట్లు వేయలేదా మీకు ఎంపీగా ఉన్నప్పుడు? మళ్ళీ ఆ రోజు ఏది అభివృద్ధి చేయకోకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పార్టీలో ఉన్న మీరు ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి కేవలం ఐదు నెలలు పూర్తి అయింది. కానీ ఐదు నెలల్లోనే రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని సంపద సృష్టిస్తున్నాడు. మీరు అన్నారు ఇందా నిన్న మాట్లాడుతూ సంపద సృష్టిస్తున్నారు ఎందుకు అని, మీరు చేసిన పాపాలు కడగడానికి సరిపోయింది ఈ ఐదు నెలలు. అయినా కానీ క్రమం తప్పుకోకుండా ఒకటవ తేదీనే పింఛన్ అందరికీ పేదవాళ్ళకి ఎవరికైతే ఇస్తున్నారో ప్రతి ఒక్కరికి పింఛన్ ఇస్తున్నారు. ఇంకా ఒక రోజు ముందు ఆదివారం సెలవు అయితే ఒకటవ తేదీ ఒక రోజు ముందే కానీ మనం వచ్చి రాయదుర్గం నియామకాలకు వచ్చి పింఛను పంపిణీ చేశారు. రాష్ట్రం అంతా మేము ముప్పై తేదీనే పింఛను పంపిణీ చేశాం. మర్చిపోయారా? గతంలో మీరు ఎన్ని రోజులకి ఇస్తున్నారు? గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగస్తులకి జీతాలు ఎప్పుడు ఇచ్చేవి, ఎప్పుడు పడతాయి కానీ తెలీదు. కళ్ళతో ఎదురు చూస్తున్నారు వాళ్ళు, మాకు ఈఎంఐలు కట్ అవుతున్నాయి, మాకు ఎక్కువ ఛార్జెస్ పడుతున్నాయి అనేసి. కానీ ఎప్పుడు జీతాలు వస్తాయి కానీ తెలియని పరిస్థితి ఉండింది మీ ప్రభుత్వంలో. కానీ ఈరోజు ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఉద్యోగస్తులకు అందరికీ ఖచ్చితంగా జీతాలు వేస్తున్నాం.
అంత నిక్కచ్చిగా పనిచేస్తున్నాడు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు మీరు కూర్చున్నా కానీ ఆయన ఏదో విధంగా ఖచ్చితంగా రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దానిలో భాగంగా మా అమిలినేని సురేంద్రబాబు గారు కానీ చెప్పిన మాట ప్రకారం కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధిలో ఖచ్చితంగా తన మార్క్ అయితే ఖచ్చితంగా చూపించుకుంటాడు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. దానికి నిదర్శనమే ఆయన గెలిచినప్పటి నుంచి ఏదో ఒకటి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు చేయాలని ఒక తపన ఆయనలో చూస్తున్నాం. ఇంతవరకు ఎవరు రాష్ట్రంలో చేయనట్టుగా డిఎస్సి వస్తేనే ఉచితంగా వాళ్ళందరికీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేశాడు. దాంతోపాటు స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద నిరుద్యోగ యువతకు వాళ్ళు ఏదో రంగంలో రాణించాలనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రయత్నం చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా ఇప్పుడు డిసెంబర్ పదమూడు పద్నాలుగు తేదీలో దాదాపు నూట యాభై నుంచి రెండు వందల కంపెనీలు తెచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతకు ఏదో రకం ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏ రోజైనా మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి మంత్రి ఉషశ్రీ చరణ్ గారు కావచ్చు, మీరు ఎంపీగా ఉన్నారు, అప్పుడు మీరు ఎవరికైనా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడైనా మచ్చుకొక్కటి చేశారా? ఈరోజు కేవలం మాట వరుసకు మాత్రం విమర్శించాలా, మీ ఉనికి కాపాడుకోవాలని మాత్రమే మీరు ఈ విమర్శలు చేస్తున్నారు తప్ప ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి ఇలాంటివి కనుక జరిగితే దాని తగ్గట్టు ప్రజలే గుణపాఠం చెప్తారు. ఎందుకంటే ఇప్పటికే మీకు రాష్ట్రంలోన టోటల్గా చూసుకుంటే పదకొండు సీట్లు ఇచ్చారు. మరి భవిష్యత్తులో మీరు ఇలాగే మాట్లాడితే, అంటే వాస్తవాలకు దూరంగా మీరు మాట్లాడితే ఇంకా ఆ సీట్లు కానీ మీరు కోల్పోతారని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్కి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, పాత్రికేయులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న ఈ తాలూకా వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జు తలారి రంగయ్య గారు మాట్లాడుతూ ఏది అభివృద్ధి జరగలేదు, ఐదు నెలలు అయింది, ఐదు నెలల నుంచి ఈ ప్రభుత్వం ఏం చేసింది, వస్తానే కరెంటు ఛార్జీలు పెంచింది, బీటీపీ ప్రాజెక్ట్ ఇంతవరకు ఒక గంప మట్టి కూడా ఎత్తలేదని చెప్పని తలారి రంగయ్య గారు మాట్లాడుతున్నారు. రంగయ్య గారు, నీకు ఒకటే చెప్తున్నాం, నీకు కళ్ళున్నాయా? కళ్ళుండి గుడ్డివాడా నువ్వు? నువ్వు కళ్ళుంటే రా చూపిస్తాం. ఎమ్మెల్యే సురేంద్రబాబు గెలిచిన తర్వాత ఐదు నెలల్లోనే ఇరవై కోట్లు ఐదు మండలాల్లో సీసీ రోడ్లు తెచ్చి ఈ రోజు సీసీ రోడ్లు వర్కులు జరుగుతున్నాయి. నీ కళ్ళు కనపడుతున్నాయా లేదా? గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై మూడు కోట్లు కంబదూరు పేరు రోడ్డు డబుల్ రోడ్డు శాంక్షన్ అయితే ఆ రోజు మీరు కానీ మీ మంత్రి కానీ ఆ కాంట్రాక్టర్ను బెదిరించి గుడ్లు కావాలని చెప్పి అడిగి ఆ రోడ్డు నిలిచిపోయింది. వాస్తవం కాదా? అదే గ్రాంట్తోనే అదే టెండర్తోనే ఈరోజు మా ఎమ్మెల్యే గారు మొన్న భూమి పూజ చేశాడు. ఎంతో లాస్ వస్తుందని కూడా ఈ కాన్స్టిట్యూన్సీలో అభివృద్ధి చేయాలని చెప్పని అది భూమి పూజ చేశాడు. అది మీకు కనపడలేదా? ఇవే కాదు, ఐదు కాల రోడ్డు చూశారు మీరు. మీరు ఎన్నో తూర్లు తిరిగింటారు ఈ ప్రచారానికి, ఈ కాన్స్టిట్యూన్సీలో. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో తిరిగారు మీరు ప్రచారానికి. ఐదు కాల రోడ్డు ఏ విధంగా ఉండింది? నీ కళ్ళు కనబడవా? ఈరోజు ఐదు కాల రోడ్డు వర్క్ జరుగుతుంది.
కనుకూరు రోడ్డు ఎక్కడ చూసినా ఎంత వీలైతే అంతవరకు గ్రాంట్ తీసుకొచ్చి వర్క్ చేస్తున్నారు. నువ్వు ఎంపీగా ఏం చేసావు ఈ కాన్స్టిట్యున్సీలో? నువ్వు ఎన్ని కోట్లు వర్క్ చేసావు ఈ కాన్స్టిట్యున్సీలో ఐదు సంవత్సరాల్లో? ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు, మాట్లాడేదానికి కొంత హద్దు ఉండాలి. భవిష్యత్తులో నీకే తెలుస్తుంది బీటీపీ ప్రాజెక్టు అవుతుందో లేదో నువ్వు కళ్ళుండి చూస్తావు. నువ్వు ఇన్ఛార్జిగా ఉంటేనేమో ఆ రోజు నువ్వే అంటావు, నువ్వు చెంపలు వేసుకొని పోతావు. నేను పొరపాటు మాట్లాడాను ఆ రోజు, సురేంద్ర బాబు గారు మీరు మాట నిలబెట్టుకున్నారు, బీటీపీ ప్రాజెక్టు చేశారని చెప్పని మీ నోటితోనే మేము చెప్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఎక్కడ వెనక్కి పోయేది లేదు, అభివృద్ధికి దోచుకునేది లేదు, అవినీతికి పోయేది లేదు. ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసమే సురేంద్ర బాబు గారు వచ్చారు, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇది మీరు ఖచ్చితంగా గమనిస్తారు. మీరు లేనిపోయిన అవాకులు చవాకులు మాట్లాడుతండి. ఇంకా ఐదు నెలలు మేము అధికారంలోకి వచ్చి ఇంకా రెండు సంవత్సరాల తర్వాత మా అభివృద్ధి ఏదో మీకు తెలియజేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.